నమస్తే అండి, నేను Kumari. Welcome to our channel Royal Garden. నర్సరీలో ఉన్న మొక్కలకి చాలా పూలు పూస్తాయి. అవి గులాబీలు కావచ్చు, మందారాలు కావచ్చు, మల్లెలు ఏవైనా సరే కేవలం నర్సరీ బ్యాగ్లో ఎర్ర మట్టిలో మాత్రమే ఉంటాయి. కానీ ఫుల్గా పూలు ఉంటాయి. మనము ఇంటికి తెచ్చేసరికి మనము ఎన్ని ఫెర్టిలైజర్స్ ఇచ్చినా ఫ్లవరింగ్ అనేది ఉండదు అని చాలా మందికి డౌట్ ఉంటుంది కదా. నర్సరీ వాళ్ళు ఎక్కువ ఫ్లవర్స్ రావడానికండి DAP ఇస్తారు. అది కెమికల్ రూపంలో ఉంటుంది, అంటే డై అమోనియం ఫాస్ఫేట్. అది ఇవ్వడం వల్ల పెద్ద సైజు ఫ్లవరింగ్ ఉంటుంది, అలాగే ఎక్కువ కూడా ఉంటాయి. దానికి సమానమైనటువంటి న్యూట్రియంట్స్ ఉన్నటువంటి organic DAP ఫెర్టిలైజర్ని మనం ఇప్పుడు మన మొక్కలకి ఇవ్వడం వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి అనేది తెలుసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా ఎన్ని మందారాలు ఉన్నాయి, ఎక్కడ కూడా మీకు పెస్ట్ కానీ ఏమి కూడా కనిపించట్లేదు. ఈ DAP అనేదండి మనకు గ్రాన్యువల్స్ రూపంలో దొరుకుతుంది. అంటే కెమికల్స్ మనము ఆర్గానిక్ మెథడ్లో చేసుకుంటున్నాము కాబట్టి మనము ఆర్గానిక్ మెథడ్లో అనేది మన మొక్కలకి ఇవ్వాలి. ఒక్కసారిగా వాళ్ళు కెమికల్స్ ఇస్తూ ఉంటారు, ఎక్కువ ఫ్లవరింగ్ ఉంటుంది. మనము ఇంటికి తెచ్చిన తర్వాత ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ అనేవి ఇస్తూ ఉంటాం. దానివల్ల ఏమవుతుందంటే అవి ఇంతవరకు అలవాటు పడినటువంటి కెమికల్స్కి ఒక్కసారిగా మనము ఆర్గానిక్ ఇవ్వడం వల్ల అవి ఫ్లవరింగ్ అనేది తగ్గిపోతుంది. అలా కాకుండా ఇప్పుడు చూస్తున్నారు కదా, నేను ఇస్తున్నాను, ఇది organic DAP అండి. ఇప్పుడు మనకు కెమికల్ రూపంలో కాకుండా ఆర్గానిక్ రూపంలో కూడా DAP మనకు ఆన్లైన్లో దొరుకుతుంది. ఇక్కడ చూసారు కదా, ఈ పాట్లో వచ్చేసి పసుపు వేసానండి. ఆల్రెడీ హార్వెస్ట్కి రెడీ అయిపోయింది. కానీ ఇందులో బాల్సం మొక్క ఉండడం వల్ల నేను హార్వెస్ట్ అనేది నెక్స్ట్ మంత్ చేయాలనుకుంటున్నాను. అప్పుడు కూడా మీకు ఒక వీడియో అనేది చేస్తాను. ఇక్కడ చూసారు కదా, ఇది వచ్చేసి పర్పుల్ టర్టుల్ వైన్ లేదా కెలీషియా రిఫెన్స్ అంటారండి. చిన్న కొమ్మ అలా పడింది పాట్లో, మొత్తం చూసారు కదా ఎలా స్ప్రెడ్ అయిపోయిందో. ఇక్కడ వచ్చేసి మల్టీ కలర్ అండి, ఇది బాల్సమ్ ప్లాంట్. ఇంత బుషీగా రావాలంటే ఎలాంటి కేర్ తీసుకోవాలనేది కూడా ఇంతకుముందు వీడియో చేశాను, ఒకసారి చూడండి. మన దగ్గర flower seeds and vegetable seeds, leafy greens ఉన్నాయండి. ఫ్లవర్ అండ్ వెజిటేబుల్ సీడ్స్ ఏవైనా 30 రూపీస్, లీఫీ గ్రీన్స్ అయితే 20 రూపీసే. మీకు కావాలి అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. చాలా మందికి పూల మొక్కల గురించి చాలా విషయాలు తెలియవండి. మన దగ్గర బాల్సమ్ సీడ్స్ కానీ, బాల్సమ్ మొక్కలు కానీ, లేదా జినియా కానీ, బంతి ఇవన్నీ కూడా మల్టీ పెటల్ వేసిన సింగిల్ పెటల్ plants అనేవి వస్తాయి. సింగిల్ పెటల్ వేసిన మల్టీ పెటల్ plants అనేవి వస్తాయి. ఇలాంటి మొక్కల గురించి మళ్ళీ నెక్స్ట్ వీడియో చేస్తానండి. చాలా డౌట్స్ అనేవి ఉన్నాయి చాలా మందికి, అది నెక్స్ట్ వీడియో చేస్తాం. ఇప్పుడైతే మనం fertlilizr గురించి చూస్తాము. ఇక్కడ చూసారు కదా, గ్రాన్యువల్స్ రూపంలో అచ్చు మన కెమికల్ అయినటువంటి DAP ఎలా ఉంటుందో ఇది organic DAP, ఇది సేమ్ అలానే ఉంటుంది. కానీ ఇది కంప్లీట్గా ఆర్గానిక్ అండి, కెమికల్ అయితే కాదు. ఇది ఇవ్వడం వల్ల మంచి ఫ్లవరింగ్ ఉంటుంది, అలాగే పెద్ద సైజు ఫ్లవరింగ్ ఉంటుంది, ఎక్కువ ఫ్లవర్స్ అనేవి వస్తాయి. ప్రతి 15 రోజులకు ఒకసారి ఇలాగా మొక్క చుట్టూ గనక వేసి ఒకసారి వాటర్ చేశారంటే మంచి రిజల్ట్ అనేది ఉంది. అది కూడా అండి, మీకు డౌట్ రావచ్చు, ఇప్పుడు మనకు సమ్మర్ వచ్చేసింది కదా, మనము అంటే సాలిడ్ రూపంలో మన మొక్కలకి ఫెర్టిలైజర్స్ ఇవ్వకూడదు, లిక్విడ్ రూపంలో ఇవ్వాలి కదా అని డౌట్ ఉండొచ్చు. కానీ ఈ మొక్కలకి మనము సాలిడ్ రూపంలో ఏది ఇవ్వకూడదు అంటే ఎక్కువ హీట్ అనే జనరేట్ అయ్యేటువంటి ఫెర్టిలైజర్స్ ఏ ఉన్నాయో, అంటే కిచెన్ వేస్ట్ కంపోస్టు, పశువుల ఎరువు, గొర్రెల ఎరువు, వీటన్నిటిలో ఎక్కువ వేడి ఉంటుంది కాబట్టి అవి మనము సాలిడ్ రూపంలో అనేది ఇవ్వకూడదు. కానీ ఈ organic DAP అంత హీట్ ఏమీ ఉండదు కాబట్టి ఇది 15 రోజులకు ఒకసారి మనము ఒక్కొక్క ప్లాంట్కి 15 నుంచి 20 గ్రాన్యువల్స్ ఇచ్చి తర్వాత మామూలుగా నార్మల్గా మనము లిక్విడ్స్ అనేవి ఆర్గానిక్గా ఇస్తూ ఉంటాం కదా, ఆ లిక్విడ్స్ అనేవి మన మొక్కలకి ఇవ్వచ్చు. పూల మొక్కలే కాదండి, పండ్ల మొక్కలు, కూరగాయల మొక్కలు అన్నిటికీ కూడా ఈ organic DAP ఇవ్వడం వల్ల గుత్తులు గుత్తులుగా పూలు, పండ్లు, కాయలు అనేవి తీసుకోవచ్చు. నేనైతే వాడుతున్నాను, మంచి రిజల్ట్ ఉంది. మీకు కావాలంటే కనుక డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను, ఒకసారి మీరు వాడి చూడండి. రిజల్ట్ బాగుంటే గనక చాలా మంది ఇంట్లో తయారు చేసుకోలేని ఉంటారు కదా ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్, అలాంటి వాళ్ళకి ఇది మంచి ఆప్షన్ అండి. కొంతమంది ఇంట్లో తయారు చేసుకుంటారు, కొంతమంది తయారు చేసుకోలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే మనం బయట అనేది తీసేసుకోవచ్చు. ఇలాగా 20 రోజులకు ఒకసారి ఒక 10-15 గ్రాన్యువల్స్ అన్ని మొక్కలకి ఇచ్చేసామంటే మంచి ఫ్లవరింగ్, ఫ్రూటింగ్ అనేది తీసుకోవచ్చు. ఇది వాడడం వల్ల నర్సరీలో ఉన్నప్పుడు ఎలాగైతే పూలు, పండ్లు, కాయలు వస్తాయో సేమ్ అండి, అంతే రిజల్ట్ అనేది ఇందులో ఉంది. చెప్పాను కదా, నేను వాడి చూశాను, నాకైతే రిజల్ట్ బాగుంది. మీరు కూడా ఒకసారి వాడి చూడండి. నర్సరీలో పువ్వులు వస్తున్నాయి మాకు రావట్లేదనే బాధే మీకు అవసరం లేదు. డిఏపికి సమానమైనటువంటి ఆర్గానిక్ డిఏపిని మనం కూడా మన మొక్కలకు వాడి ఎక్కువ ఫ్లవరింగ్, ఎక్కువ ఫ్రూటింగ్ అనేది తీసుకోవచ్చు. వీడియో ఎలా అనిపించింది అనేది నాకు కమెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రీవియస్ వీడియోస్ అన్ని కూడా ఒకసారి చూడండి. సీడ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. Thanks for watching అండి.